ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఏపీకి సంబంధించినటువంటి డిఎస్సి పైన ఈరోజు అసెంబ్లీలో మన యొక్క విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు క్లారిటీ ఇవ్వడం అనేటువంటి జరిగింది. మెగా డిఎస్సికి సంబంధించినటువంటి దాదాపుగా పదహారు వేల పైచిలుకు ఉన్నటువంటి పోస్టులకు ఇప్పటికీ తప్పకుండా మార్చిలో నోటిఫికేషన్, అంటే ఇక్కడ మనకు ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కోడ్ అయిపోయిన తర్వాత తప్పకుండా నోటిఫికేషన్ ఇస్తామనేటువంటిది ఒక క్లారిటీ ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా రిక్రూట్మెంట్ పూర్తి చేసి వారికి ట్రైనింగ్ ఇచ్చి పోస్టింగ్లు అందజేసిన తర్వాతే పాఠశాలలు ఓపెన్ చేస్తామనేటువంటిది హామీ ఇవ్వడం జరిగింది మన యొక్క మంత్రి గారు. కాబట్టి మార్చిలో పక్కా డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది ఒక క్లారిటీ అనేటువంటిది మనకు వచ్చేసింది. దీనికి సంబంధించినటువంటి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు అనేటువంటిది తగ్గకుండా చూస్తామనేటువంటిది ఒక క్లారిటీ కూడా వారు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి డిఎస్సిలో భాగంగా మనకు మన యాప్లో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి అనేక ఫ్రీ క్లాసెస్ ఉన్నాయి. అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి పీడిఎఫ్లు కూడా ఫ్రీగా అందిస్తున్నాను కాబట్టి వాటిని తప్పకుండా వినియోగించుకోవడానికి ప్రయత్నం చేయండి. వీలైతే తప్పకుండా డైలీ కూడా క్లాసెస్ చేయడానికి ప్రయత్నం చేద్దాము. ఎస్ we want classes అనేటువంటిది కామెంట్ చేయండి. అదే రకంగా మనము టెస్ట్ కూడా కండక్ట్ చేయాలని చూస్తున్నాను. ఒకసారి వీలైతే ఒక రకమైనటువంటి మోడల్ టెస్ట్ అనేటువంటిది రేపు పార్ట్స్ ఆఫ్ స్పీచ్ పైన మనం ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను ఫ్రీగా, ఒకసారి చూడండి. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము Sreenu English Club అనేటువంటిది ప్లే స్టోర్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. మన యొక్క యాప్ను తప్పకుండా డౌన్లోడ్ చేసుకోండి. ఇవన్నీ అవకాశాలు కూడా మీకు వినియోగించుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకా ప్రిపరేషన్ ప్లాన్ లేకుండా మనం ఉంటే ఇంకా ఎక్కడ చేరుకోవాలనో తెలియకుంటే ఇప్పుడు ఎక్కడ ఉన్నామో అనేటువంటిది కూడా మనకు తెలియదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రిపరేషన్ ప్లాన్ తోటి మీరు క్లారిటీ తోటి ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అదే రకంగా ఉండి ఉంటారు, ప్రిపరేషన్లో కూడా ఉంటారు. ఎందుకంటే నిన్న కూడా వీడియో చేశాను నేను, మొన్న కూడా వీడియో చేశాను. తప్పకుండా మార్చిలోనే నోటిఫికేషన్ వస్తుంది అనేటువంటిది ఒక రకమైనటువంటి క్లారిటీ వారు ఇచ్చారు. మరి టెట్ ఉంటుందా సార్ అని చాలామంది అడుగుతున్నారు. ఈరోజు మంత్రి గారు మాట్లాడినటువంటి విషయాన్ని పరిశీలించినట్లయితే టెట్ ఉండకపోవచ్చు అనేటువంటిది ఒక రకమైనటువంటి భావన అయితే అందరిలో వచ్చింది. కాబట్టి ఇంకా డిఎస్సి పైన ఫోకస్ పెట్టడానికి ప్రయత్నం అయితే జరగాలి అనేటువంటి విషయాన్ని అయితే మన ఆస్పిరెంట్స్ గమనించాలి. ఇంకా మెయిన్గా మనం చదివేటువంటి బలమైన ఆయుధాలు ఏంటంటే పుస్తకాలు. పుస్తకాల ఎంపిక ఇప్పటికే జరిగిపోయింది కాబట్టి తప్పకుండా పుస్తకాల ఎంపిక ఇప్పటికే మీరు చేసుకొని ఉంటారు కాబట్టి ఆ పుస్తకాలను పదే పదే అదే అదే మూడు నుంచి నాలుగు సార్లు రివిజన్ అనేటువంటిది చెయ్యగలగాలి. అలా చేస్తేనే సబ్జెక్టు పైన పర్ఫెక్షన్, అదేవిధంగా పట్టు అనేటువంటిది మనకు వస్తుంది. ఈ రివిజన్ పార్ట్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది ఏం చేస్తున్నారంటే రివిజన్ చేసే టైంలోనే ప్రాక్టీస్ టెస్టులు కూడా తప్పకుండా చేయాలండి, గమనించండి. దీంతో పాటుగా ప్రీవియస్ టెస్టులు అనేటువంటిది, ప్రీవియస్ ఎగ్జామ్లో జరిగినటువంటి బిట్స్ అనేటువంటిది కూడా తప్పకుండా మనము వాటిని కూడా రివిజన్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. దీంతో పాటుగా మోడల్ ఎగ్జామ్ కూడా రాయాలి. అంటే మోడల్ ఎగ్జామ్ ఎన్ని రాయాలి? దాదాపు ఆరు నుంచి పది వరకు మోడల్ ఎగ్జామ్ రాయాలి. ఇప్పుడు చూడండి, మంచి మెటీరియల్ అనేటువంటిది ఇంపార్టెంట్. తెలుగు అకాడమీ బుక్సే మనం ప్రిపేర్ కావాలి. వాటిని చూసే వేరే బుక్స్ అనేటువంటిది మనకు తయారు చేస్తారు. ఇంగ్లీష్ వరకు అయితే తప్పకుండా మన యొక్క ఛానల్లో ఉన్నటువంటి అనేక మీకు పీడిఎఫ్ కావాలంటే పీడిఎఫ్ ఉన్నాయి, రెండు మూడు రకాల పీడిఎఫ్లు ఉన్నాయి. అదే రకంగా మనకు వీడియోస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీరు యూజ్ చేసుకోండి, అది ఎనఫ్ అండి. తప్పకుండా టెక్స్ట్ బుక్ గ్రామర్ కూడా స్టార్ట్ చేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి రివిజన్ చేయడము, ప్రాక్టీస్ టెస్టులు రాయడము, ప్రీవియస్ టెస్టులు, అదేవిధంగా తర్వాత మనం ఏం చేయాలంటే ఫైనల్గా మనం రాసేటువంటి మన యొక్క కల డిఎస్సి అనేటువంటిది రాయాలి. ఇంకా చూడండి మిత్రులారా, చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతూనే ఉంటారు. నేను ప్రిపేర్ అవుతున్నా. ఇప్పుడు మంత్రి గారి ప్రకటన చూసిన తర్వాత కొంతమంది ఈరోజే బుక్కులు దులిపి ఇంకా స్టార్ట్ చేస్తారు. కానీ ఎంతోమంది అప్పుడు ఆరు నెలల నుంచి ఇంకా ఎనిమిది నెలల నుంచి ఇంకా ప్రిపేర్ అయితేనే ఉన్నారు. అంటే ఇంతకుముందు డిఎస్సిలో ఉద్యోగం కోల్పోయినటువంటి వాళ్లకు ఆ రకమైనటువంటి బాధ అయితే ఉంది. కాబట్టి అలా ప్రిపరేషన్ కొనసాగిస్తున్నటువంటి వారికి కొద్దిగా ప్లస్గా మారడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే డిఎస్సి సాధించాలి, తప్పకుండా టీచర్ జాబ్ సాధించాలని బలమైన సంకల్పం ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, ఇంకా మీ ఎయిమ్ డిఎస్సి అయినప్పుడు దేనికి మనము ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా మనము టైం వేస్ట్ అనేటువంటిది చెయ్యొద్దు. If you waste your time, it is not waste your time, it is wasting of your life. కాబట్టి మీ జీవితానికి మీరే నాశనం చేసుకుంటున్నట్టు క్రైమ్ అది ఒక మీ జీవితానికి. కాబట్టి గమనించండి మిత్రులారా, ఇప్పటికీ మీ ప్రిపరేషన్ కొనసాగిస్తూనే ఉండాలి. హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎంతూజియాజంతో, ఒక పర్ఫెక్షన్లో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఓన్లీ డిఎస్సికి సంబంధించినటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రిపరేషన్ ప్లాన్ తోటి మనందరం కలిసి ముందుకు వెళ్దాము. Yes, I can achieve my goal అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. మనందరం కూడా కలిసి కట్టుగా మీ గోల్ను రీచ్ అయ్యేటట్టుగా ప్లాన్ చేసి ముందుకు వెళ్దామని ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.